సౌత్ ఆఫ్రికాతో 3 వన్డేల సిరీస్లో బరిలోకి దిగే ఇండియన్ టీంని BCCI ప్రకటించింది. 15 మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను ఆదివారం అఫీషియల్గా అనౌన్స్ చేసింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మెడనొప్పితో బాధపడుతున్న టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్కి ఈ సిరీస్ నుంచి రెస్ట్ కల్పిస్తూ KL రాహుల్కి కెప్టెన్సీ బాధ్యతలని అప్పగించింది. అయితే గాయం కారణంగా టీమిండియా వైస్ కెప్టెన్గా ఉన్న శ్రేయాస్ అయ్యర్ కూడా జట్టుకు దూరమైనా అతడి స్థానంలో వైస్ కెప్టెన్ ఎవరనేది ఇంకా ప్రకటించలేదు. ఇక సీనియర్ స్టార్ బ్యాటర్లు విరాట్ కోహ్లీ, Rohit Sharma జట్టులోకి రాగా బుమ్రా, సిరాజ్లకు విశ్రాంతి కల్పించింది సెలక్షన్ టీం. అలాగే అక్షర్ పటేల్ స్థానంలో రవీంద్ర జడేజాని జట్టులోకి తీసుకున్నారు. ఇక ఆసియా కప్లో గాయపడి ఇంకా ఫిట్నెస్ కోసం కష్టపడుతుండటంతో హార్దిక్ పాండ్యాని కూడా సెలెక్ట్ చేయలేదు. అతడి స్థానంలో పేస్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డికి జట్టులో చోటు దక్కింది. అన్నిటికంటే షాకింగ్ విషయం ఏంటంటే మహమ్మద్ షమీకి సెలెక్టర్లు ఈసారి కూడా మొండి చేయి చూపించారు. వన్డే సిరీస్కి కూడా అతన్ని సెలెక్టర్లు కన్సిడర్ చేయకపోవడంతో చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఇక మరోవైపు ఫ్యాన్స్కి జోష్ ఇచ్చే విషయం ఏంటంటే డొమెస్టిక్తో పాటు భారత్ ఏ తరపున సూపర్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టిన రుతురాజ్ గైక్వాడ్ని టీమిండియాలోకి సెలెక్ట్ చేసింది BCCI. ఇక స్టాండ్ బై వికెట్ కీపర్గా రిషబ్ పంత్కు అవకాశం దక్కగా స్పిన్ ఆల్రౌండర్లుగా వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజాలు ఫైనల్ 11లో ఆడే అవకాశం ఉంది. ఇక ఓవరాల్ టీం విషయానికి వస్తే రుతురాజ్ గైక్వాడ్, తిలక్ వర్మ, ధ్రువ్ జురెల్, యశస్వి జైస్వాల్ బ్యాటర్లుగా, హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ, అర్షదీప్ సింగ్లు పేసర్లుగా, సుందర్, జడేజాలు స్పిన్నర్లుగా ఆడబోతున్నారు. నవంబర్ 30న రాంచీ వేదికగా తొలి వన్డే, డిసెంబర్ 3న రాయ్పూర్ వేదికగా రెండో వన్డే, డిసెంబర్ 6న వైజాగ్ వేదికగా మూడో వన్డే జరగనుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.